భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీలో రెండు వేల పదకొండు డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు ఎనిమిది వందల పదిహేడు సర్వే నెంబర్లో తెలంగాణ నగర్ అనే ఒక కాలనీ నిర్మించడం జరిగింది. అటు కాలనీ పాల్వంచ పట్టణానికి చెందిన సదరు ఒక వ్యక్తి తనదని చెప్పేసి ఎల్ ఎల్జీఓపి రెండు వందల అరవై నాలుగు బై రెండు వేల పదిహేడు ల్యాండ్ కేసు ఈ కాలనీ వేసుకున్న వారందరిపై కేసు నమోదు చేసి కోర్టులో వేయడం జరిగింది. అట్టి విషయంలో కేసు నడుస్తున్న తరుణంలో తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఎనభై ఎనిమిది తొమ్మిది అనే రైట్ పిటిషన్ హైదరాబాద్ హైకోర్టులో ఈ ఈ ల్యాండ్ కేసు జిల్లా కోర్టులో నడుస్తుంది కాబట్టి ఆ కేసు తేలే వరకు వీళ్ళు కరెంటు తగిలించుకొని ఉన్నారు కాబట్టి ఇమ్మీడియట్లీ కరెంటు తీసేయాలని ఆ రోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఏఈ కాడి నుంచి మొదలు పెడితే వాళ్ళ హై అథారిటీ మటుకు మరియు మున్సిపాలిటీ వాళ్ళకి, అదేవిధంగా మూడో వ్యక్తి నాకు ఈ కాటమైన ప్రభాకర్ అనే వ్యక్తి హైకోర్టు నుంచి నోటీసులు పంపించి తెలంగాణ నగర్కు కరెంటు కట్ చేయడం జరిగింది. మార్చి నెలలో రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ కరెంటు కట్ చేశారు. తర్వాత మేము అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో అందరూ కూడా ఐక్యంగా ఉండి అప్పుడు విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారిని మరియు వైద్య విధాన పరిషత్తు ఈటల రాజేందర్ గారిని కలిసి ఇక్కడ సిఈ గారికి, డిఈ గారికి, ఏడీ గారికి, ఏఈ గారికి ఫోన్లు చేయించినా సరే సార్ అది కోర్టులో ఉంది, కోర్టులో వేశారు కాబట్టి అది మేము ఎటువంటి ఏమి చేయలేము, ఏమైనా ఉంటే జ్యుడిషియల్ దాంట్లో ఉంది కాబట్టి మీరు కూడా కోర్టును అప్రోచ్ కమ్మని చెప్తే అప్పుడున్న స్థానిక శాసనసభ్యులు అందరినీ ప్రాధేయపడ్డా ఎవరు కూడా రాజకీయంగా ఏమి చేయకపోవడంతో ఇక్కడ ప్రజల సహకారంతో నేను హైకోర్టులో వాళ్ళు వేసిన కేసులకు కౌంటరు మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో పదమూడు వేల రెండు అనే రైట్ పిటిషన్కి కౌంటర్ వేసినాం, దాంట్లో గెలిచినాం. దాంట్లో గెలిచినా ఇవ్వకపోతే మళ్ళీ పంతొమ్మిది వేల రెండు వందల రెండు బై రెండు వేల ఇరవై ఒకటి కేసు మళ్ళీ వేసాం. దాంట్లో గెలిచినా ఇవ్వకపోతే మళ్ళీ రైట్ అపీలుకు, అంటే గెలిచిన కేసు ఇవ్వకపోతే అపీలుకి వెళ్ళాం. అది ఐదు వందల యాభై ఐదు బై రెండు వందల ఇరవై ఒకటి కేసు హైకోర్టులో, దాంట్లో గెలిచాము, అయినా ఇవ్వలేదు. ఇవ్వకపోతే మళ్ళీ మళ్ళీ దాని మీద అపీల్కి వెళ్ళాము. ఆరు వందల డెబ్బై ఆరు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మళ్ళీ హైకోర్టులో ఇంకో బెంచ్కి అపీల్కి వెళ్ళాము. దాంట్లో గెలిచిన విద్యుత్ శాఖ వాళ్ళు ఇక్కడ విద్యుత్ సదుపాయంకి ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఈ అన్ని ఐదు జడ్జిమెంట్లు పట్టుకొని తెలంగాణ విద్యుత్ శాఖ అందరి మీద కంటెంప్ట్ కేసు వేసాము హైకోర్టులో. పదిహేడు తొంభై నాలుగు రెండు వేల ఇరవై రెండు కంటెంప్ట్ కేసు వేసాము. దాంట్లో హైకోర్టు జడ్జి గారు స్పష్టంగా తెలంగాణ నగర్ అనే భూమి ల్యాండ్ కేసు జిల్లా కోర్టులో ఉన్నా సరే మౌలిక వసతిలో ఇప్పుడున్న తరుణంలో అత్యంత ముఖ్యమైనది విద్యుత్ సదుపాయం కాబట్టి ఆ ల్యాండ్ కేసుకు ఈ విద్యుత్ సదుపాయానికి ఎటువంటి సంబంధం లేదు. ఖచ్చితంగా మీరు ఇమ్మీడియట్లీ మీరు విద్యుత్ ఇవ్వాలి, లేకపోతే మిమ్మల్ని కంటెంప్ట్ కేసు బుక్ చేస్తామని విద్యుత్ శాఖ వారికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తే అప్పుడు దిగి వచ్చిన విద్యుత్ అధికారులు ఈ తెలంగాణ నగర్కి విద్యుత్ అధికారులు వచ్చి మాతో కూర్చొని మాట్లాడి ఇది ఎన్ని ఇల్లులు ఉన్నాయి, దీనికి ఎంత విద్యుత్ అవసరం ఉంటుందని అన్ని విద్యుత్ పోల్స్ ట్రాన్స్ఫారాలు అన్ని ఎస్టిమేషన్ వేసి సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి ఎస్టిమేషన్ వేసి ఎస్టిమేషన్ కాపీ మాకును పై అధికారులకు పంపించడం జరిగింది. ఈ విద్యుత్ కంటెంప్ట్ కేసు ఇన్ని కేసులు గెలిచి వచ్చిన తర్వాత అప్పుడున్న ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారు మిగతా ఈ జిల్లాలో ఏ విధంగా అయితే వివిధ ప్రాంతాలకు విద్యుత్ సదుపాయం కోసం డబ్బులు కేటాయించారో అదేవిధంగా మాకు కూడా ఆ డబ్బులు కేటాయించడం జరిగింది. తర్వాత ఎలక్షన్ కోడ్ రావడంతో అప్పుడు నిలిచిపోయాయి. గత పది రోజుల క్రితం స్థానిక శాసనసభ్యులు గారు వచ్చి దీనికి శంకుస్థాపన చేసి వెళ్ళిపోయినారు. విద్యుత్ లైను వేసిన ఒక లైన్ వేయంగానే స్థానిక ఫారెస్ట్ అధికారులు వచ్చి ఇక్కడ విద్యుత్ స్తంభాలు వేయకూడదు, ఇది ఫారెస్ట్ భూమి అని చెప్పేసి నిలిపివేసినారు. ఎవరు ఈ తెలంగాణ నగర్ భూమి ఫారెస్ట్ అని ఫిర్యాదు చేయలేదు. ఈ వేసి పదమూడు సంవత్సరాలు దాటిపోయింది. కానీ స్థానిక ఫారెస్ట్ అధికారులు మరి ఎవరు చెప్తే వచ్చి ఈ విద్యుత్ అభివృద్ధి పనులు ఆపేశారో మాకు తెలవట్లేదు. మళ్ళీ పై ఎత్తున కొందరు మేమే ఇది ఆపామని చెప్పేసి పాల్వంచ మొత్తం పుకారు చేయడం జరిగింది. మేము కష్టపడి ప్రజల సహకారంతో రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో ఐదు కేసులు గెలిచినా సరే ఇవ్వకపోతే కంటెంప్ట్ కేసు వేసుకొని ఈరోజు సాధించాము. మా యొక్క కోర్టు కేసులు గెలవనప్పుడు ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ దీనికి ఎటువంటి సహాయం చేయలేని పరిస్థితి ఉంది. అది పాల్వంచలో అందరికీ తెలిసిన విషయమే. మేము ఒకటే అడుగుతున్నాం, పాల్వంచలో మేము ఇప్పుడు వేసుకున్న తెలంగాణ నగర్ కాలనీ నుంచి మొదలు పెడితే కుంటినాగులగూడెం శ్రీనివాస్ కాలనీ కానించి వికలాంగుల colony, Jayamma colony, Vanama colony, Indira colony దాకా ఎనిమిది వందల పదిహేడు సర్వే నెంబర్లో రెండు వేల మూడు వందల ఎకరాల భూమి ఉంది. దాంట్లో పదిహేడు వందల ఎకరాల చిల్లర ఫారెస్ట్ భూమి ఉంది. రికార్డు పరంగా ఈ రోజు వరకు కూడా మేము వేరే విషయంలో లోకాయుక్తలో చీఫ్ లోకాయుక్త జస్టిస్కి పోయినసారి ల్యాండ్ విషయాలపై సమగ్ర విచారణ చేపట్టాలని చెప్పేసి ఫిర్యాదు చేసిన క్రమంలో సాక్షాత్తు పోయిన కలెక్టర్ గారు, పోయిన సంవత్సరం ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు ఒక నివేదిక తయారు చేసి లోకాయుక్త జస్టిస్కి సమర్పించడం జరిగింది. ఆ నివేదికలో ఈ ఎనిమిది వందల పదిహేడు సర్వే నెంబర్లో అసలు మొత్తం భూమి రెండు వేల మూడు వందల ఎకరాలు ఉంటే ఆ రోజున పంతొమ్మిది వందల యాభై ఆరులో కొంతమందికి అంటే సుమారు ఒక నూట యాభై ఎకరాల మట్టుకి అప్పుడు పట్టాలు ఇచ్చారు. దీంట్లో పదిహేడు వందల ఎకరాలు ఫారెస్ట్ భూమి ఉంది.
దాంట్లో ఇప్పుడు వందకు తొంభై తొమ్మిది శాతం ఇల్లు నిర్మించుకున్నారు, పెద్ద పెద్ద భవనాలు కట్టారు, అమ్మకాలు కొనుగోలు జరుగుతున్నాయి. అవన్నీ ఏవి కూడా కనబడట్లేదు స్థానిక ఫారెస్ట్ అధికారికి. కేవలం ఒక అధికార పార్టీకి చెందిన ఒక వ్యక్తి, వారి మిత్రపక్షంకి చెందిన ఒక వ్యక్తి ఆడిస్తున్న ఆటలో భాగంగానే తెలంగాణ నగర్ కరెంటుని వారే ఆపించి మళ్ళీ ప్రజల్ని తప్పుదో పట్టించి వారే ఇక్కడ కరెంటు మేమే చెప్తే మళ్ళీ పునరు ప్రారంభిస్తారు పనులనే ఒక ఆట ఆడుతున్నారు. దయచేసి పేదలేసుకున్న ఇండ్లతోటి రాజకీయ రాజకీయ క్రీడ చేయకండి. స్పష్టంగా ఈ తెలంగాణ నగర్ విషయంలో విద్యుత్ సదుపాయం కల్పించమని చెప్పేసి హైకోర్టు వేసింది. స్థానిక ఫారెస్ట్ అధికారులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, చట్టం అందరికీ ఒకే తీరుగుంటుంది. అధికార పార్టీ నాయకులు పోతే ఒక తీరుగా, ఈ కాలనీ వ్యవస్థాపకులైన మేము కానీ ప్రజలు పోతే ఇంకో తీరుగా మాట్లాడడం అనేది బంద్ చేసుకుంటే మంచిది. లేకపోతే మా దగ్గర ఈ ఈ సర్వే నెంబర్తో పాటు పాల్వంచలో ఉన్న అన్ని సర్వే నెంబర్లో ఫారెస్ట్ ల్యాండ్లు ఎంత ఎత్తున ఆక్రమణకు గురైనాయో మా దగ్గర అంత రిపోర్ట్ ఉంది. మీరు తీరు మార్చుకోకపోతే ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము.
రమేష్,
ఖచ్చితంగా ఈ కాంట్రాక్టర్ ఎవరైతే విద్యుత్ పోల్స్ కు కాంట్రాక్టు పొంది ఉన్నారో వాళ్ళు పోల్స్ వేయడానికి ముందుకు వస్తే ఇక్కడ ప్రజలు నిలబడి పోల్స్ వేయించుకునే సత్తా ఈ తెలంగాణ నగర్ ప్రజలకు ఉంది.
నేను తెలంగాణ నగర్లో ఉన్నా, ప్రెస్ మీట్లో ఉన్నా. ఉమ్. నేను బయటకు వచ్చాక ఫోన్ చేస్తాను మళ్ళీ.
ఎందుకంటే భవిష్యత్తులో కూడా, గతంలో కూడా ఈ కాలనీ ఇల్లు వేసినప్పుడు చాలా మంది తప్పుడు కాగితాలు చూపెట్టి పెద్ద ఎత్తున పోలీసులతోటి, ఫారెస్ట్ తోటి, రెవెన్యూ వాళ్ళతో దాడి చేసిన ప్రజలందరూ ఐక్యంగా ఉండి పెద్ద ఎత్తున పోరాటం చేసి ఇక్కడ ఇల్లు నిర్మించుకున్న చరిత్ర ఈ తెలంగాణ నగర్కు ఉంది. ఇవాళ ఎవరో చెప్తే, ఎవరో పోయి మేర్బానీ చేస్తే ఇక్కడ వర్కులేం ఆగవు. ఖచ్చితంగా నాలుగు రోజుల్లో మేము కూడా మా పార్టీ మొదటి నుంచి తెలంగాణ నగర్కి వెన్నుదన్నుగా ఉన్న ఈటల రాజేందర్ గారి దృష్టి కూడా తీసుకొని పోయాం. హయ్యరు ఫారెస్ట్ అధికారులు, conservator of forester, chief principal chief conservator of Telangana అందరితో మాట్లాడతా అని చెప్తున్నారు. ఈ రెండు మూడు రోజుల కనుక పనులు స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా ఫారెస్ట్ ఆఫీస్ కూడా ముట్టడిస్తాము. మీరు పాల్వంచ మిగతా ఏరియాలో పెద్ద ఎత్తున ఆక్రమించుకున్న వాళ్ళకి కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా, ఇక్కడ ఎవరు కంప్లైంట్ పెట్టారో చెప్పకుండా ఈ పనులు ఆపివేయడం దారుణం. ఇది రాజకీయంకు అభివృద్ధికి పని ఉండదు. ఎవరైనా రాజకీయ పార్టీలు శాశ్వతం కాదు కాబట్టి దయచేసి దీని విషయంలో ఎవరైనా రాజకీయ క్రీడ ఆడదామని చూస్తే అది బంద్ చేసుకోండి. ఎందుకంటే పేదల పాపం తగులుద్ది. ఖచ్చితంగా పనిచేయాలని కోరుకుంటున్నాం. మేము ఎవరు పెట్టారో ఎందుకు ఆపారో కూడా స్థానిక రేంజర్ గారికి సమాచార హక్కుల చట్టం కింద ఫిర్యాదు చేయడం జరిగింది. తప్పుడు ఆరోపణలు బంద్ చేసుకొని అభివృద్ధిలో భాగమైన విద్యుత్ పోల్స్ వేయాలని కోరుకుంటున్నాము. వేస్తే మీ మీరు చేసిన అటు ఫారెస్ట్ సహకరించిన, విద్యుత్ శాఖ అధికారులు సహకరించిన ఇన్ని కుటుంబాల పుణ్యం మీకే దక్కుతుందని తెలియజేస్తున్నాము.
ఆ మిత్రపక్షాలు ఎవరు అనేది మీకు తెలుసు.
Audio Jungle.